నమస్తే, నేను మీ కేశవ. బాక్సిట్స్ ఎవరి కోసం అనేటువంటి ఒక శీర్షిక ద్వారా గత వారం బాక్సైట్ అంటే ఏమిటి, గనులు వెలికితీత ఎవరి కోసం, బాక్సైట్ నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయి, కర్మాగారం ఏర్పాటు ఉపాధి అవకాశాలు, గతం నుంచి నేటి వరకు ఆదివాసుల జీవన విధానం, అడవి అనేటువంటి ఒక అంశాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఈ వారం పర్యావరణం పాడవుతుంది, మానవాళికి కరువు వస్తుంది అనేటువంటి యొక్క అంశాల దగ్గర నుంచి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనిషి ఆ భూమి మీద సుఖంగా జీవించాలి, అందుకోసం కూడు గుడ్డ డబ్బులుంటే సరిపోతుందా? శుభ్రమైన గాలి, మంచి నీరు, పరిసరాల పరిశుభ్రత కావాలి. ఇవి ఎలా వస్తాయి? పచ్చని చెట్లు, అడవుల పర్యావరణ సమతుల్యత వల్ల వస్తాయి. కాబట్టి మన జీవన విధానంలో అడవులకు చాలా ప్రాధాన్యత ఉంది. అడవుల్లో బ్రతుకుతున్న పులులు, ఎలుగుబంట్లు, అడవి పందులు, నక్కలు, జింకలు, కుందేళ్ళు, కా కో కారుకోళ్ళు, వివిధ అరుదైన పక్షులు భూమికి సారవంతమిచ్చే క్రిములు, కీటకాలు అవి తిని గడ్డి దుంపలు నాశనమై జంతు జాలాదులు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. చక్కటి పర్యావరణం కోసం భూమి మీద ముప్పై మూడు శాతం అభివృద్ధి పేరుతో జాతీయ అవసరాలు తీరుతాయనే నెపంతో పెద్ద ఎత్తున గనులు వెలికి తీస్తూ ఉన్నారు. ఖనిజాలు అధికంగా అటవీ ప్రాంతంలోనే ఉంటాయి కాబట్టి పెద్ద ఎత్తున అడవులు వినాశనమవుతున్నాయి. పర్యావరణానికి పెద్ద స్థాయిలో హాని జరుగుతుంది. ఫలితంగా కొత్తగా వైద్యులకందని వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. భారతదేశంలో ఇరవై రెండు శాతం కంటే అడవులు తక్కువగానే ఉన్నాయి అని అంచనా. ఇది మన రాష్ట్రంలో మరి తక్కువగా ఉన్నాయి. అడవులు పెంచడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంకు సహాయంతో వన సంరక్షణ సమితులకై ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇందులో ఇంకా కొంత రావాల్సి ఉంది. అయితే అడవుల పెంపకం కోసం ప్రభుత్వం విదేశాల నుండి అప్పులు తెచ్చి బృహత్తర కార్యక్రమాలు చేపట్టి మరోవైపు బాక్సైట్ గనుల కోసం అడవులను నాశనం చేయడంలో ఆలోచించదగ్గ విషయం. విశాఖ అనగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో బాక్సైట్ గనులు గనుల ద్వారా వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందనే ఆలోచన తప్పు. తవ్వకాల వల్ల నాశనమయ్యే అడవి పర్యావరణ పరిరక్షణ, ఆదివాసులకు జరిగే కీడును పరిగణలోకి తీసుకోకుండా ఒప్పందాలు చేయడం బాధాకరం. సుమారు ఆరు లక్షల మంది జనాభాతో అరవై వేల రెండు వందల తొంభై మూడు చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న విశాఖ అల్లూరి మన్యంలో ఎనిమిది వేల హెక్టార్లలో బాక్సైట్ నిక్షేపాలు ఉన్నాయని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం తవ్వకాలు చేపడితే ఎనిమిది వేల హెక్టార్ల ప్రాంతంలో ఉన్న గిరిజన గ్రామాలన్నీ ఖాళీ చేయాల్సి ఉంటుంది. వీరందరికీ పునరావాసం ఎక్కడ ఎలా కల్పిస్తారన్నది ప్రశ్నార్థకంగా ఉంది. అడవి అడవి పెంచేందుకు ప్రత్యామ్నాయ చర్యలు చాలా అవసరం కానున్నాయి. ప్రకృతి పర్యా పరిరక్షణకు ఆదివాసుల భాగస్వామ్యంతో వారి అవసరాలు తీర్చే ప్రణాళికలు చేయాల్సి ఉంది. విశాఖ అల్లూరి మన్యంలో గతంలో కురిసే వర్షాల కంటే ప్రస్తుతం వర్షాలు తగ్గినట్లు పరిశోధకులు చెబుతున్నారు. భవిష్యత్తులో మరింత తగ్గిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ పడ్డ వర్షాలపైన ఆధారపడ్డ సీలేరు, డొంకరాయి జల విద్యుత్ కేంద్రాలు గోదావరి నదులపై ప్రభావం స్పష్టంగా పడుతుంది. మైదాన ప్రాంతాల్లో శారద, తాండవ, గోస్తాని నదులు కొండల మీద పడ్డ నీరు చేరి విశాఖ, విజయనగరం పట్టణ ప్రాంత వాసులకు మంచినీరుగా ఉపయోగిస్తున్నారు. బాక్సైట్ తవ్వకాలు జరిగితే కొండల్లో సెలమలు, గెడ్డలు ఎండిపోయే ప్రమాదం ఉందని ప్రభావంతో మైదాన ప్రాంత నదులు, చెరువులు, నీళ్లు, నదులు ఎండిపోయే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నాయి. ఈ కొండలపై ఆధారపడ్డ మైదాన ప్రాంత ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరోక్షంగా మైదాన ప్రాంత గ్రామాలు పంటలు లేక కరువు బారిన పడ్డాయి. ప్రస్తుతం ఏజెన్సీలో వెయ్యి నుండి రెండు వేల మిల్లీలీటర్లు వర్షపు కురుస్తున్నాయి. అడవులు నాశనం తర్వాత వాటి శాతం ఎంత తగ్గుతుందో ఇప్పుడే అంచనా వేయలేం. వలన ఆదివాసులకు లాభం కన్నా అనర్థాలే ఎక్కువ. విశాఖ ఏజెన్సీలో, అల్లూరి ఏజెన్సీలో అల్యూమినియం ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో కొందరికి ఉద్యోగాలు రావచ్చు, మరి కొందరికి పరోక్షంగా ఉపాధి పొందవచ్చు. అయితే అంతకంటే ఎక్కువగా అనర్థాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసిన తర్వాత గనులు తరలించాలి. అంతకంటే ముందు నీటిని శుభ్రం చేయడం కోసం చెరువులు మూడు నాలుగు వందల ఎకరాల్లో తవ్వుతారు. వీటిలో బాక్సైట్ బండలను వేసి శుభ్రం చేసి బెల్ట్ ద్వారా ఫ్యాక్టరీకి తరలిస్తారు. వీటి వల్ల వచ్చే వ్యర్థ పదార్థాలు ఎర్ర బురద సమీపం జల వనరులను కలుషితం చేస్తాయి. ఒడిశా రాష్ట్రంలో రాయ్గఢ్ జిల్లాలో కాశీపూర్ మండలం ఉత్కల్ అల్యూమినియం ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీ పరిసరాల్లో బాక్సైట్ శుద్ధి కోసం పలు విశ విశాలమైన చెరువులు తవ్వించారు. విశాఖపట్నంలో బాక్సైట్ తీయబోయే ప్రాంత ఆదివాసులు ఈ పరిసరాలను చూసి రావడం జరిగింది. ఇప్పటికే విశాఖ ఏజెన్సీలో ఉన్న నీటి వనరుల్లో calcium, magnesium, chloride, sulphide, fluoride శాతం తక్కువగా ఉండటంతో గిరిజనులు నిత్యం అనారోగ్యాలతో సతమతమవుతున్నారు. విశాఖ అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ జిల్లాల్లో విషజ్వరాలు, పచ్చకామెర్లు, డయేరియాకు వందలాది గిరిజనులు ప్రాణాలు కలి ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఫ్యాక్టరీలు ఏర్పాటు అనంతరం గనులు, రిఫైనరీలు ద్వారా వచ్చే వ్యర్థ పదార్థం మరింత కలుషితం అవుతాయి. ఫ్యాక్టరీ పరిసర ప్రాంతాల్లో సహజ వనరులు ప్రమాదం పొంచి ఉంది. ఫ్యాక్టరీకి అవసరమయ్యే ముడి సరుకు కొండల్లో, కోనల్లో, దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది. అక్కడ గిరిజనులు ఎవరు ఉన్నత చదువులు చదివినటువంటి వారు లేరు. వారికి ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించినా అటెండర్లు, స్వీపర్లు, గనుల్లో కార్మికుల కింద అవకాశాలు కల్పిస్తారు. ఆధునీకరణలో భాగంగా గనుల్లో పనులకు భారీ యంత్రాలను ఉపయోగించే అవకాశం ఉండటంతో ఉద్యోగ అవకాశాలు బహు తక్కువగా కనబడుతున్నాయి. దీనికి తోడు భారీ యంత్రాలతో సాంకేతిక సిబ్బంది వల్ల స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గే అవకాశం ఉంది. ఆదివాసీ చట్టాలు ఏమంటున్నాయి? చట్టాలు తయారు చేసిన మేధావులంతా ముందే ఇటువంటి పరిస్థితులను ఆదివాసులకు కలుగుతుందనేమో ఊహించారేమో. ఆదివాసులకు నష్టం జరిగే ఏ పనినైనా అడ్డుకునే అధికారులు చట్టాల్లోనూ కలగజేశారు. ఆదివాసీ ప్రత్యేక చట్టమైన వన్ బై సెవెంటీ చట్టాన్ని సవరించే ప్రతిపాదన అధికారుల్లో ప్రభుత్వంలో ఉండటం విచారకరం. భూ బదలాయింపు క్రమబద్ధీకరణ ఎల్టీఆర్ వన్ బై సెవెంటీ చట్టం గిరిజనుల రక్షణకే అనే సంగతి పెద్దలు మరిచిపోతే ఎలా? తూర్పు కనుమ ఆదివాసులు కొండలు భూమి క్షేమంగా ఉండాలి ఉండాలని కదా ఒకప్పటి చట్టంలో రాసి రాసింది చెబుతున్నారు. ఐదవ షెడ్యూల్ ప్రకారం ఆదివాసుల భూములు ఇతర దోపిడీలకు దూరంగా ఆదివాసులను సంరక్షించుట అందరి బాధ్యత. ఆదివాసుల కోసం ఉన్న చట్టాలను ఆదివాసులు కాపాడుకునే ప్రయత్నంలోనే ఉండగా మేకలాంటి చట్టాల్ని పులిపంజ విసిరి చంపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆదివాసుల స్వయం పాలనకు బురియా కమిటీ సిఫార్సు ప్రకారం ప్రత్యేక నిధులు, కీలక నిర్ణయాలు అప్పజెప్పాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ ప్రభుత్వాలు అవి కల్పించటంలో ఎందుకు వెనక వెనకంజు వేస్తున్నారు? అయితే గిరిజన మండలి సిఫార్సు గవర్నరు ఏజెన్సీ చట్టాలు అమల్లో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఆదివాసులకు కొత్త చట్టాలు వద్దు, ఉన్న చట్టాల్లోనే హక్కులు కల్పించాలి కల్పించాలని ఆదివాసులు ఆశిస్తున్నారు, కోరుతున్నారు. పేస చట్టం ఏం చెబుతుంది?
షెడ్యూల్ ప్రాంతాల్లో పంచాయతీరాజ్ విస్తీర్ణ పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం ఆదివాసులకు స్వయం పాలనాధికారం, ఉమ్మడి వనరుల కాపాడుకునే అధికారం గ్రామ సభలకు ఉంటుందని స్పష్టం చేసింది. షెడ్యూల్ ప్రాంతాల్లో గల భూమి, అటవీ, నీరు, సహజ వనరులపై పూర్తి అధికారం గ్రామ సభలకు ఉండాలని కేంద్ర ప్రభుత్వం నియమించింది. దిలీప్ సింగ్ బురియా కమిటీ సిఫార్సు చేసింది. చట్టం ప్రకారం షెడ్యూల్ ప్రాంతంలో వనరులపై అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, పంచాయతీలకు, గ్రామ సభలకే ఉంటుంది. ఇప్పటికే పంచాయతీలు స్థానికంగా గిరిజనుల బాక్సైట్ తవ్వకాలు ఒప్పందాలను వ్యతిరేకిస్తున్నారు. ఈ చట్టాన్ని ఐదో షెడ్యూల్ ప్రాంతాల్లో శాంతి, మంచి పాలన కొరకు గవర్నర్ విస్తృత అధికారులను కట్టబెట్టింది. అసెంబ్లీ, పార్లమెంటు జారీ చేసిన చట్టాలను పక్కన పెట్టి ప్రత్యేక ఆదేశాలు ఇచ్చే అధికారం గవర్నర్కు ఉంది. శాంతి, సత్పరిపాలన అనేవి ఏ దిశగా ఉండాలో రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనలేదు. కానీ రాజ్యాంగంలో పేర్కొన్న ఉద్దేశాలు ఆదివాసుల సామాజిక, ఆర్థిక పురోగభివృద్ధి ప్రతిపాదికగా తీస్ తీసుకోవాలని రాజ్యాంగకర్తల ఉద్దేశం కావచ్చునని పంతొమ్మిది వందల తొంభై ఏడు సమత కేసులో జస్టిస్ రామస్వామి అభిప్రాయపడ్డారు. ఆదివాసులకు లాభం కంటే నష్టం కలిగించే ఈ బాక్సైట్ తవ్వకాలు నిర్ణయాన్ని ప్రభుత్వం పునరాలోచన చేసి బాక్సైట్ గనులకు గనుల నుండి కొండలను కాపాడాల్సినటువంటి అవసరం ఉందని పేషా చట్టంకు జీవం పోసి ఆదివాసుల స్వయం పాలన హక్కులను సాధికారత కృషి చేయకపోతే పేషాను ఉల్లంఘించి గనుల తవ్వకాల కోసం ఆదివాసుల అభిప్రాయాలను పక్కన పెట్టి పెట్టుబడిదారులతో ఒప్పందాలు పేసకు విరుద్ధం. అడవి నాశనమై వ్యవసాయం, సహజ వనరులైన నీరు లేక పలు ఇబ్బందులు ఏర్పడే దామంజోడి ప్రాంతాల వల్లే వలసలు ప్రారంభమవుతాయని గుబులుతో విశాఖ అల్లూరి ప్రాంత బాక్సైట్కు గురయ్యే ఆదివాసులు తమ మనోగతం వ్యక్తం చేస్తున్నారు. తెప్ప తగిలేసే పరిస్థితులు ఆదివాసులకు వస్తుందేమోనన్న భయం పీడిస్తుంది. జిందాల్ కంపెనీతో గనులు తీసే ఒప్పందం ప్రభుత్వం కుదుర్చుకునే ముందు బాక్సైట్ ప్రాంత ఆదివాసులతో కనీసం ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఒక్క మాటైనా చెప్పుంటే బాగుండేది. ఇందుకు నిరసనగా బాక్సైట్ తవ్వకాలు వద్దని ఏపీ గిరిజన సంఘం, సిపిఎం, గిరిజన విద్యార్థి ఉద్యోగ సంఘాలు, ఆదివాసీ వనరుల రక్షణ సమితి, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఐక్యవేదిక, దింసా సమాఖ్య, ఆదివాసీ మహిళా సంఘాలు, గిరిజన ఆదివాసీ సంఘాలు ఆందోళనలు చేస్తున్నారు. ఆదివాసుల అవసరాలు తీ తీరే శాశ్వతాభివృద్ధి ప్రణాళికపై డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ తర్వాయి భాగం వచ్చే వారం కలుద్దాం. నమస్తే.